కామారెడ్డి జిల్లా క్రైమ్ కు క్యారఫ్ గా మారిపోయిందా? పోలీసులంటే క్రిమినల్స్ ను లెక్క చేయడం లేదా? నేరస్తుల నెత్తుటి ధారలకు అడ్డుకట్ట వేలేమా? కామారెడ్డి జిల్లాలో వారానికో హత్య జరుగుతుండటం దేనికి సంకేతం? ఇంకెంతమంది ప్రాణాలు పోతే పోలీసులు మేల్కొంటారు? నేరస్తులు హత్యలకు తెగబడుతుంటే పోలీసులు ఏం చేస్తున్నట్టు?
కామారెడ్డి జిల్లాలో నేరస్తులు రెచ్చిపోతున్నారు. పోలీసులంటే భయం బెరుకన్నది లేకుండా బరి తెగిస్తున్నారు. మనుషుల ప్రాణాలను తీసేస్తున్నారు. రోజు రోజుకు నేర ఘటనలు పెరిగిపోతుండటంతో సర్వత్రా ఆందోళన కలిగిస్తోంది. ఈ ఏడాది జనవరి నుంచి మే 1 వరకు కామారెడ్డి జిల్లాలో 16 హత్యలు జరిగాయి. అంటే సగటున వారానికి హత్య జరుగుతున్నట్టు పోలీసుల రికార్డులే చెబుతున్నాయి. ఇప్పుడే ఈ ఏడాదే హత్యలు జరగడం కొత్త కాదు. గతేడాది కూడా వారానికో హత్య అన్నట్టుగానే 47 మంది హత్యకు గురయ్యారు. నిందితులు ఎలాంటి క్లూ దొరకకుండా జాగ్రత్త పడుతున్నా పోలీసులు సాంకేతిక పరిజ్ఞానాన్ని వాడుకుంటూ హత్య కేసులను ఛేదిస్తున్నారు. మరికొన్ని ఘటనల్లో 1-2 రోజుల్లోనే నేరస్తులు చిక్కుతున్నారు. వివాహేతర సంబంధాల నేపథ్యంలో జరిగే హత్యలు కొన్నైతే చోరీ ఘటనలు, నగదు వ్యవహారాలు, ఆస్తి పంపకాల వంటి విషయాల్లో మరికొన్ని హత్యలు జరుగుతున్నాయి. కొన్ని హత్య కేసుల్లో కుటుంబ సభ్యులు, రక్త సంబంధీకులే హంతకులుగా తేలుతున్నారు. కామారెడ్డి మున్సిపాలిటీ పరిధిలోని నరసన్నపల్లికి చెందిన కవితను బాకీ డబ్బులు అడిగినందుకు మహేష్ అనే నేరస్తుడు దారుణంగా హత్య చేశాడు. కామారెడ్డి జిల్లా లింగంపేట మండల కేంద్రంలో ఇంట్లో ఒంటరిగా ఉంటున్న లక్ష్మీ మెడలో నగలపై కన్నేసిన శ్రీకాంత్ అనే వ్యక్తి ఆమెను చీరతో ఉరివేసి చంపాడు. బంగారు ఆభరణాలు, నగదు తీసుకుని పారిపోయాడు. మాచారెడ్డి మండలం ఘన్పూర్ ఎం గ్రామానికి చెందిన కుమార్ అనే యువకుణ్ణి ఫరీద్పేట్ శివారులో వెంబడించి ఇనుపరాడ్లు, గొడ్డలితో దాడి చేసి చంపడానికి ప్రయత్నించారు కొందరు. ఆ సమయంలో రోడ్డు మీదుగా వెళ్లేవారు గమనించడంతో నిందితులంతా తప్పించుకున్నారు. ఈ కేసులో పోలీసులు కూపీలాగితే కట్టుకున్న భార్య సుపారీ ఇచ్చి భర్త హత్యకు కుట్ర పన్నినట్టు తేలింది.
సో ఆ లేడీకి అక్యూజ్డ్ మహేష్కి గత 4 సంవత్సరాలుగా ఒక ఇల్లీగల్ అఫేర్ ఉంది. అండ్ దాంతో ఈ హస్బెండ్ని అడ్డు తొలగించుకుని అతని జాబ్ని తీసుకుని అతనికి వచ్చే కాంపన్సేషన్ తోటి వీళ్ళిద్దరు సెటిల్ అయినామన్నట్టు ఒక ప్లాన్ తోటి వీళ్ళిద్దరు కలిసి ఒక 15 లక్షల రూపాయల సుపారీకి ఒక గ్యాంగ్ని మాట్లాడడం జరిగింది. ఆ గ్యాంగ్లోకి ఇతని ఫోటోగ్రాఫ్ ఇచ్చి ఇతన్ని చంపాలని చెప్పేసి ఇతను వెళ్ళే రూట్ని మొత్తం కూడా స్వయంగా మనకు విక్టిమ్ వాళ్ళ వైఫ్ అండ్ అక్యూజ్డ్ మహేష్ కలిసి ఆ గ్యాలరీ మొత్తం చూపించి ఓ పథకం పన్ని 21st రోజు మార్నింగ్ ఆ డేట్ ఫిక్స్ చేసుకుని అక్యూజ్డ్ స్వయంగా అక్కడ ఉండి అండ్ విక్టిమ్ వాళ్ళ వైఫ్ కూడా మొత్తం ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేసి ఎప్పుడైతే ఇంట్లోంచి బయలుదేరాడో ఆ ఇన్ఫర్మేషన్ కూడా అక్యూజ్కి ఇవ్వడంతో వాళ్ళు ఫరీద్పేట గ్రామ సమీపంలో గల ఈ ప్లేస్ లో ఇక్కడ కూడా సీన్ ఆఫ్ క్రైమ్ లో అక్కడ వాళ్ళని ఆపి ఈ అటెంప్ట్ చేయడం జరిగింది.
ఇలా చెప్పుకుంటూ పోతే కామారెడ్డి జిల్లాలో నేరాలు కామన్ అయిపోయాయి. నేరాల నియంత్రణకు పోలీసులు సరైన నిఘా పెట్టకపోవడమే కారణమన్న విమర్శలు వస్తున్నాయి. నేర చరిత్ర ఉన్న వారిపై నిరంతరం ఓ కన్నేసి ఉంచడంతో పాటు నిందితులకు కఠిన శిక్షలు పడేలా చేసినప్పుడే మరింత మంది నేరాలు చేసేందుకు జంకుతారు.